అంకిత భావానికి మరో పేరే గవర్నమెంట్ టీచర్లు అనిపిస్తున్నారు కదా కొంతమంది టీచర్లు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం రాజనపల్లి సర్కార్ స్కూల్లో గసంటోళ్లే ఉన్నారు కదా టీచర్లు. ఊర్లే పిల్లగాళ్లను బడికి తీసుకొచ్చి మళ్ళీ ఇంటికాడ వడగొట్టేటందుకు బడిసార్లే మనిషికి పైసలు జమ చేసుకొని ఇగో ఈ ఓమ్ని వ్యాన్ కొన్నారు. మొన్న బళ్ళు చాలా అయినాయి కదా, ఇక అప్పటి సందే ఈ వ్యాన్లలోనే పిల్లగాళ్ళని ఎక్కించుకొని బడికి తీసుకొస్తున్నారు, ఇంటికాడ దింపుతుర్రు. వ్యాన్ పెట్టుకుంటే మరి డ్రైవర్కు జీతాలు ఇవ్వాలి కదా, అవెట్లు ఇస్తారు అని అంటే మీరు నమ్మరు కానీ యాకూబ్ అనే సారే వ్యాన్కు డ్రైవర్ అయిపోయిండు. ఆయననే జర పొద్దుగాలొచ్చి పిల్లలను వ్యాన్లో ఎక్కించుకొని బడికి తీసుకొస్తున్నాడు. ప్రస్తుతానికైతే వ్యాన్ మెయింటెనెన్స్ కోసం సార్లే సొంతంగా పైసలు ఖర్చు పెడుతురట. ఇక ఇట్లా బడికి వ్యాన్ పెట్టే వరకు స్కూల్లో పిల్లగాళ్ళు కూడా ఈ ఏడు మస్తు మంది జాయిన్ అయ్యారట. యాభై మంది ఉండే పిల్లలు ఇప్పుడు ఎనభై మంది అయ్యారట. వ్యాన్ ఉండే వరకు రాజనపల్లి చుట్టుముట్టున్న తండాల నుంచి పిల్లగాళ్ళను ఈ సర్కారు బడికే పంపుతురట పేరెంట్స్. ఇంత మంచి టీచర్ల ప్రయత్నానికి సర్కారు కూడా ఇంత ఆసరై ఆ బల్లె సవలతులు మంచిగా చేపిస్తే బాగుండు.